లయన్స్ క్లబ్ మగువ ఆధ్వర్యంలో డైయబెటీస్ పై ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మెడికేర్ హాస్పిటల్ డాక్టర్ జ్ఞానస పాల్గొని వాకింగ్ చేశారు. ఆదివారం ఉదయం కైకలూరులో మగువ సభ్యులు ప్రజలతో కలిసి 4 కిలోమీటర్లు వాక్ చేసి వాకింగ్ ప్రాధాన్యతపై ప్రజలకు అవగాహన కల్పించారు.
ఇప్పుడు ఈ జనరేషన్కి, ఈ కాలానికి ఈ డయాబెటీస్ అవేర్నెస్ అనేది ఎవరికి ఉండట్లేదు. కానీ డయాబెటీస్ రాకుండా ఆపడం అనేది ఒకటి, డయాబెటీస్ వచ్చాక దాన్ని కంట్రోల్ చేసుకోవడం అనేది ఇంకొకటి. ఫస్ట్ డయాబెటీస్ రాకుండా రాని వాళ్ళు నిర్లక్ష్యంగా ఏది పడితే అది ఎక్కడ అంటే నార్మల్గా బయట తినడం, కూల్ డ్రింక్లని, చిప్స్ అని ఇవన్నీ కాకుండా రాకముందు నుంచే ప్రివెన్షన్ అనేది ఇంకా మంచిది. రోజు ఒక గంట వాకింగ్, తినే ఫుడ్లో ప్రోటీన్ కానీ, అంటే కోడి గుడ్లు కానీ, లేదంటే స్ప్రౌట్స్ కానీ, ఇప్పుడు ఓట్స్ కానీ, ఇట్లాంటివి డయాబెటీస్ వచ్చిన వాళ్ళే కాదు, రాకముందు నుంచి ఇలాగే తింటూ ఉంటే డయాబెటీస్ అనేది రాకుండా ఉంటుంది. లయన్స్ క్లబ్ వారికి ధన్యవాదాలు నన్ను పిలిచినందుకు. ఈరోజు డయాబెటీస్ అవేర్నెస్ అనేది చేయడం అనేది చాలా ఉపయోగకరమైన విషయం. కైకలూరు ప్రజలకు కానీ ఇతర కుటుంబ సభ్యులకు కానీ అది చాలా అవసరమైనది. డయాబెటీస్ మీద అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం వల్ల జనాల్లో కొంచెం అవేర్నెస్ అనేది వస్తే వాళ్ళు రాకుండా కూడా ప్రివెంట్ చేసుకోగలరు. ప్రివెన్షన్ అనేది మంచిది. ఒకవేళ వచ్చేసినా కూడా డయాబెటీస్ కంట్రోల్ చేసుకుంటే ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా ఇచ్చిన మందులు కరెక్ట్ టైంకి వాడుకుని, ఇవన్నీ ఇచ్చిన మందులు వేసుకుంటున్నాం కదా అని వాకింగ్ చేయకుండా ఉండడం కూడా తప్పు. వాకింగ్ అనేది చేస్తూ మందులు వేసుకుంటేనే డయాబెటీస్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన లయన్స్ క్లబ్ వాళ్ళకి తిరిగి ధన్యవాదాలు చెప్తాను.
వాకింగ్ చేద్దాం, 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 వాకింగ్ చేద్దాం.
వాకింగ్ చేద్దాం, వాకింగ్ చేద్దాం, వాకింగ్ చేద్దాం, వాకింగ్ చేద్దాం, వాకింగ్ చేద్దాం.
ఈరోజు డయాబెటిక్ అవేర్నెస్ ప్రోగ్రాం కింద విచ్చేసినటువంటి మహిళామణులందరికీ మొలకలు, క్యారెట్, బీట్రూటు, ఖర్జూరము అందజేయడం జరిగింది. అదేవిధంగా ఐరన్ పోషకాలు ఎక్కువగా ఉన్నటువంటి రాగి జావను కూడా పంచడం జరిగింది.
అందరికీ శుభోదయం. మేము లయన్స్ క్లబ్ మగువా తరఫున diabetes awareness programme 3 kilometers walk చేసి అందరికీ అవగాహన తెప్పిద్దామని చెప్పి 3 కిలోమీటర్స్ వాక్ చేసాం.
కైకలూరు వారి ఆధ్వర్యంలో ఈరోజు డయాబెటిస్ అవేర్నెస్ ప్రోగ్రాం కింద వాకింగ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో మెడికేర్ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్ జ్ఞానస గారు పాల్గొన్నారు. వారు డయాబెటిస్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, వచ్చిన తర్వాత తీసుకోవాల్సినటువంటి హెల్త్ కేర్ గురించి వివరించారు. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి సహకరించినటువంటి మా ఫ్రెండ్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.